ఇండియా పాక్ సరిహద్దులో ఉన్నటువంటి చిన్న గ్రామం తిల్వాడియా. ఆపరేషన్ సింధూర్ ప్రారంభమైన తర్వాత ఈ సరిహద్దు గ్రామంపై పాకిస్తాన్ కాల్పులు ప్రారంభించింది. దీంతో గ్రామస్తులు గ్రామాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయారు. కొద్దిమంది ప్రజలు అక్కడున్నటువంటి బంకర్లలో ఉండిపోయారు. బంకర్లలో వారు ఎలా ఉన్నారు, ఎలాంటి సదుపాయాలు ఏర్పాటు చేసుకున్నారనే దానిపై మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ మరింత సమాచారాన్ని అందిస్తారు.
పీఓకే బార్డర్ దగ్గర ఉన్నాము. తిల్వాడియా అనే ఒక చిన్న గ్రామం. ఈ గ్రామంలో ఒక 100 ఇండ్లు ఉండేటటువంటి గ్రామము. ఇక్కడ కూడా ఏదైతే మనకు ఏదైతే ఇండియా పాకిస్తాన్ మధ్యలో జరిగినటువంటి ఏదైతే ఆపరేషన్ సింధూర్ జరిగినటువంటి సమయంలో ఇక్కడ 8వ తారీఖు నుంచి కూడా ఈ తిల్వాడియా గ్రామంలో ప్రజలందరూ కూడా ఇక్కడ నుంచి అటు బారాముల్లా అనుకోవచ్చు, శ్రీనగర్ అనుకోవచ్చు, చాలా ప్రాంతాల్లో గ్రామం ఖాళీ చేసి వెళ్ళిపోయారు. అయితే ఏదైతే మనకు 7వ తారీఖు జరిగినటువంటి ఏదైతే సమయంలో కొందరు మాత్రము ఇక్కడ ఉండేటటువంటి ఒక బంకర్లో కొంతమంది దాచిపెట్టుకున్నారు. అయితే మరి కొంతమంది మాత్రము ఇక్కడ నుంచి కాల్పులు విపరీతంగా పెరగడంతో ఇక్కడ నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఆ బంకర్ని చూపిస్తాం, ఎందుకంటే ఇప్పుడు గ్రామం అంతా కూడా ఖాళీ ఉంది. ఈ గ్రామాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయినారు. ప్రస్తుతము ఇది కూడా ఎందుకంటే చాలా బలమైనటువంటి మొత్తం అంతా కూడా దాడులు పెరగడంతో ఇక్కడ కూడా ఇది సేఫ్ ప్లేస్ కాదనేసేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోయినట్లు ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. అయితే ముఖ్యంగా ఈ బంకర్లు అంత సేఫ్గా లేవు. ఇది కూడా మాకు అంత సేఫ్ లేనటువంటి ప్లేసు. ఇదంతా కూడా చాలా అండర్ గ్రౌండ్లో ఉన్నటువంటిది. ఇది తిల్వాడియా అంటే ఇది మనకు పాకిస్తాన్కి దాదాపు 1 కిలోమీటర్ దూరంలో ఉండేటటువంటి తిల్వాడియా అన్నటువంటి గ్రామము. ఈ గ్రామంలో దాదాపు ఒక 100 ఇండ్లు ఉండేది. ఇక్కడ ఏదైతే కాల్పులు విపరీతంగా పెరగడంతో ఇక్కడ నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఇదంతా కూడా చాలా చీకటిగా ఉన్నటువంటి ప్రాంతము. ఏదైతే 6వ తేదీ రాత్రి జరిగినటువంటి దాంట్లో కొద్దిగా మాత్రం ఇక్కడ చైర్స్ వేసి పెట్టారు. కొంత వాళ్లకు ఫెసిలిటీ ఉండడం కొరకు ఇలా కొద్దిగా నీట్గా చేసి పెట్టారు. తర్వాత కాల్పులు విపరీతంగా పెరగడంతో ఇక్కడ నుంచి ఖాళీ చేసేసి వాళ్ళు మరి వేరే ప్రాంతాలకు మొత్తం గ్రామం అంతా కూడా తిల్వాడే గ్రామం అంతా కూడా మొత్తం కంప్లీట్ చేసి వెళ్ళారు. అంటే వాళ్ళు ఉన్నప్పుడు ఏదైతే ఈ వస్తువులను వాడారు, బంకర్లో ఉన్న ఒక్కరోజు మాత్రమే ఇక్కడ ఉన్నారు కొంతమంది మాత్రమే. తర్వాత ఇది కూడా సేఫ్ ప్లేస్ కాదని ఇక్కడ నుంచి కూడా అక్కడ కూడా ఇంకొకటి ఉంది రూము, ఇదొక రూము. ఇది కూడా మొత్తం చీకటిగా ఉండేటటువంటిది. అసలు ఒక లైట్ కూడా లేదు ఇక్కడ ప్రస్తుతము. ఇలాంటి ప్లేసు తిల్వాడియా, ఇది కూడా అంత సేఫ్ ప్లేస్ కాదనేసి ఇక్కడ కూడా మరి అంటే బ్లాస్టింగ్స్ అవి సమయంలో కూడా ఇది కూడా అంత సేఫ్ ప్లేస్ కాదని ఇక్కడ నుంచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. కానీ వీళ్ళు ఈ ప్లేస్లో ఒక రోజు మాత్రమే ఉన్నారు ఈ ప్రాంత ప్రజలు. తర్వాత ఇక్కడ నుంచి వాళ్ళు అది కాదు, వాళ్ళు ఇక్కడ నుంచి వాళ్ళు వెళ్ళిపోయినటువంటిది పరిస్థితి. దాదాపు తిల్వాడి అన్నది పాకిస్తాన్కి 1 కిలోమీటర్ దూరంలో ఉండేటటువంటిది. మనకి ఇక్కడ ఏదైతే ఫెన్సింగ్ ఉందో, అంటే ఇండియా పాకిస్తాన్కి మధ్యలో ఏదైతే ఫెన్సింగ్ ఉందో, జస్ట్ ఇక్కడ ఒక మనకి 500 మీటర్స్ దగ్గర సిల్కోట్ అన్నటువంటి విలేజ్ అనమాట. అదే లాస్ట్ అనమాట. అంటే ఇది చివరి గ్రామము. ఏదైతే ఫెన్సింగ్ దగ్గర ఉండేటటువంటి ఆర్మీ చెక్ పోస్ట్, ఆ చెక్ పోస్ట్ ఇక్కడికి మనకి ఒక 1 కిలోమీటర్ ఉంది. అంటే అది మనకి పాకిస్తాన్కి సంబంధించింది. ఒక్కసారి చూద్దాము. అయితే ఇప్పుడు ఏదైతే గ్రామ ప్రజలందరూ కూడా ఏదైతే శ్రీనగరు తర్వాత ఇతర ప్రాంతాలకు వెళ్ళి వస్తున్నటువంటి పరిస్థితులు అందరూ కూడా ఒక్కొక్కరుగా వస్తున్నారు. దానికి సంబంధించినటువంటి వాళ్ళు ఒకరోజు ఎలా వాళ్ళు తలదాచుకున్నారు అన్నటువంటిది ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తున్నా. అక్కడ మాకు కనిపించేదంతా కూడా ఏదైతే పాకిస్తాన్కి సంబంధించినది మొత్తం ఆ ఇండ్లు అదంతా కనిపించేదంతా కూడా పాకిస్తాన్కి సంబంధించిన ప్లేసు. అయితే ఈ ప్లేస్లోనే మొత్తం అంతా కూడా కాల్పులంతా కూడా జరిగినటువంటిది, అక్కడి నుంచి ఫైరింగ్ అయినటువంటిది. ఆ తర్వాత మనకు ఇక్కడ ఆ ఇండ్లంతా కూడా మనకు సిల్కోట అన్నటువంటిది ఒక ప్లేసు. ఏదైతే అక్కడ మనకు టవర్ కనపడుతుంది, ఆ టవర్ కనిపించే దగ్గర కొన్ని ఇండ్లు ఉన్నాయి. ఆ ఇండ్లది మనకు సిల్కోట అన్నటువంటి ఫెన్సింగ్, మన ఇండియా పాకిస్తాన్కి సంబంధించినటువంటిది ఫెన్సింగ్ ఉండే ప్లేస్ అదనమాట. అక్కడ టోటల్ అంతా కూడా ఆ ప్లేస్ అంతా కూడా ఆర్మీ ప్రొటెక్షన్లో ఉంటుంది సిల్కోట అన్నటువంటి ప్రాంతం. అక్కడ మనకు కనిపించేటటువంటి ఏదైతే విలేజ్ ఉందో ఆ విలేజ్ అంతా కూడా మన కాజీవాడ అన్నటువంటిది పాకిస్తాన్కి సంబంధించింది. అది వాళ్ళకి ఫస్ట్ ప్లేస్, ఇండియా పాకిస్తాన్ మధ్యలో ఉండేటటువంటి ప్లేస్. కాల్పులంతా కూడా మనకు అటువైపు నుంచి ఇక్కడ పీఓకే బార్డర్లో ఉన్నటువంటి తిల్వాడి అన్నట్టు ఏదైతే విలేజ్ ఉందో ఇక్కడ కాల్పులు జరిగినటువంటి పరిస్థితి. ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా దాదాపు ఒక 100 ఇండ్లు ఉంటుంది. 100 ఇండ్లు ప్రజలందరూ కూడా నివాసాలన్నింటిని కూడా వదిలిపెట్టి వేరే ప్రాంతాలకు వెళ్ళారు. ఇప్పుడిప్పుడు కూడా వచ్చేటటువంటి పరిస్థితి. కానీ వాళ్ళు ఒకటే మాట అంటున్నారు, మేము ఇక్కడ ఏదైతే వచ్చిన తర్వాత మరి ఎలాంటి దాడులు వస్తుందో, ఎలా అంటే వీటి ప్రొటెక్షన్ ఎలా, భవిష్యత్తు ఎలా, ఒకవేళ దాడులు వచ్చినప్పుడు ఇప్పుడంటే గవర్నమెంట్ చూసింది, సడన్గా వాళ్ళు రాత్రిపూట ఏదైనా దాడులు చేస్తే పరిస్థితి ఏంటి అన్నది మాత్రం వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. తిల్వాడిలో ఇది ఇక్కడ ఒకటి మరొక బంకర్ ఉంది, లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. మొన్న ఏదైతే దాడి జరిగిందో ఆ సమయంలో ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా ఖాళీ చేసి వెళ్ళారు. ఇప్పుడు కొంతమంది ఇక్కడ బంకర్ని ఏ విధంగా వాళ్ళు కొన్ని రోజులు ఉపయోగించుకున్నారో చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. లోపలికి వెళ్దాము ఒక్కసారి. ఎంత అంటే ఇది అండర్ గ్రౌండ్. ఈ గ్రౌండ్లో మొత్తం అంతా కూడా చాలా చీకటిగా ఉంది. ఏదైతే దాడులు జరిగాయో ఆ దాడులు జరిగిన సమయంలో ఇక్కడ తల దాచుకున్నారు.
ఇదంతా కూడా మొత్తం అంతా కూడా బంకర్స్, దీంట్లోనే తలదాచుకున్నటువంటిది స్థలము. ఈ బంకర్స్ కేవలం ఇండియా పాకిస్తాన్కి జరిగినటువంటి సమయంలో ఫైరింగ్లో ప్రజలు దాచిపెట్టుకోవడానికి కనీసము మనం ఒక మొత్తం అంతా కూడా ఇదంతా కూడా సిమెంటుతో చేసినటువంటిది. దీంట్లో కొంత కిత్తలోకి ఇది ఇస్మేత.
इसमें हम तो 2 दिन 15-15 आदमी।
అచ్చా, ఈ చిన్న రూములో ఆ 2 రోజులు కొంత దాదాపు 15 మంది 30 మంది ఇక్కడ ఈ రూమ్లో ఉన్నారు. ఇస్మే ఉస్ టైం పూరా లైట్ సబ్ కుచ్ బంద్ థా.
वो लाइट बंद था, लेकिन हमें इन्वर्टर का लाइट छुप करके जलाया ये।
अच्छा,
इसमें बाहर नहीं जाता है, ये अंदर से बस बाकी बंद था।
ओके, ये कब आया अंदर? उस दिन 6 तारीख को आया, 7 तारीख को आया, कौन सा डेट में आया था आप इधर?
इधर वो जो परसों जो समझे 2 दिन पहले, हाँ ये 6 7, हाँ 9 9 तारीख 9 10, जी जी हाँ, उस टाइम में यहाँ हम रहे 2-3 दिन रहे इधर बस।
हाँ हाँ हाँ, 9 तारीख को, 9 तारीख को, 10 तारीख को फायरिंग हुआ था, उस टाइम आए थे। अच्छा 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 अच्छा, ओके। मतलब ये टोटल आप लोग इधर आके 15-15 लोग इधर आके।
हाँ ये 15 नहीं, ये मतलब मेरा है, मैंने प्राइवेट ही बनाया, अपने पैसे से बनाया ये। जब मेरे घर में लगा था ना बम, उसके बाद में ये मैंने बनाया।
हाँ, ये पूरा सीमेंट का है ना टोटल?
हाँ सीमेंट का बनाया, सीमेंट, हाँ ऊपर मट्टी है, इसके मट्टी भी है और सीमेंट भी है।
ये पूरा सीमेंट का दरवाजा।
ये बनाया 9 बाई 14 का कमरा है। इसमें बच्चे हम 6 आदमी है घर के, एक बच्चा है, उसके बच्चे 2 हैं बस, बाकी हम बुढ़िया बुढ़िया बस।
ఓకే okay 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 okay. ఇది పరిస్థితి. అసలు బంకర్లు వాళ్ళు ఒక 2 రోజుల్లో ఇక్కడ ఉండడానికి వాళ్ళకు ఉండే విధంగా వాళ్ళు బంకర్స్ని తయారు చేసుకున్నారు. ఏదైతే బంకర్స్లో ఈ తిల్వాడ అనే గ్రామ ప్రజలు తల దాచుకోవడానికి ఒకరోజు అర్ధరాత్రి జరిగినటువంటి ఏదైతే బాంబుల మూతతో ఒకరోజు మాత్రమే ఇక్కడ తలదాచుకున్నారు. ఇది బంకరు. ఇందులో దాదాపు ఒక 15 మంది తలదాచుకున్నట్టు, 15 15 ఒక 30 మంది తలదాచుకున్నారు. మొత్తం సిమెంట్ తోటి అసలు పైన అంతా కూడా మొత్తం ఎంతో బందోబస్తుతో ఉన్నటువంటి ఒక చిన్న గది. ఇందులో ఒకరోజు తలదాచుకున్నారు. తర్వాత ఇక్కడ ఈ గ్రామంలో తిల్వాడనే గ్రామంలో ఒక నలుగురు మాత్రం ఉన్నారు. మొత్తం అంతా కూడా 100 కుటుంబాలు ఉండేటటువంటి గ్రామము మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ రోజే తిరిగి వస్తున్నటువంటి సందర్భం అని చెప్పవచ్చు. ఒక్కసారి ఈ చిన్న గదిలోనే వాళ్ళు తలదాచుకున్నారు. పాకిస్తాన్ ఇక్కడ నుంచి ఒక 500 మీటర్స్ ఉంటుంది. ఈ 500 మీటర్స్ మనకు సిల్కోట అన్నది ఏదైతే మనకి ఇండియా పాకిస్తాన్కి మధ్యలో ఉండేటటువంటి ఫెన్సింగ్కి మధ్యలోనే సిల్కోట ఉంటుంది. తర్వాత మనకు తిల్వాడ ఇది ఏదైతే విలేజ్ ఉందో లాస్ట్ చివరి ఊరు. తర్వాత మనకి పాకిస్తాన్కి అవతల కాజ్వాడ అన్నది ఒక చివరి విలేజ్. ఈ చివరి విలేజ్ పాకిస్తాన్ది. ఎప్పుడు పాకిస్తాన్ ఎంత డ్రోన్లతోటి దాడులు చేసినా ఏది చేసినా ఈ ఊరు మీద పడుతూ ఉంటుంది. లగామా అన్న ఒక ఊరు, తర్వాత తిల్వాడ అన్నటువంటి ఒక ఊరు. ఇలాంటి ఊర్లు మాత్రము ఎప్పుడు ఇండియా పాకిస్తాన్ మీద దాడులు చేసిన కాల్పులు చేసిన పాకిస్తాన్ మీద, పాకిస్తాను తర్వాత ఇండియాకి రెండు దేశాల మధ్యలో కాల్పు జరిపితే ఈ గ్రామాల మీద ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ అన్నది ఖచ్చితంగా ఉంటుంది. ఎప్పుడు చూసినా మా గ్రామాల మీద ఈ బాంబుల వర్షం పడుతూనే ఉంటుంది. అందుకే మేము ఇలాంటి ఏవైతే బంకర్స్ ఉందో ఈ బంకర్సే మాకి సేఫ్ అయినటువంటి ప్లేస్ అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా బాంబుల వర్షం కురవగానే ఈ ప్రాంతాన్ని వదిలిపెట్టి వెళ్తారు. కానీ కొంత సమయం వరకు ఇక్కడ ఉండి తల దాచుకోవడానికి కొంత దీన్ని ఉపయోగించుకుంటారు. కానీ ఇప్పుడు మాత్రం ప్రస్తుతము ఈరోజే తిరిగి వస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. కానీ మొత్తం అంతా కూడా ఇక్కడ ఏదైతే ఇండియా పాకిస్తాన్ మధ్యలో ఏదైతే కాల్పుల వర్షం కురిచినప్పుడు మాత్రము ఇక్కడ ఉండే ప్రజలు మాత్రము వాళ్ళ జీవితాలు అల్లకల్లోలం. వాళ్లకు ధైర్యం చెప్పినటువంటి నాతుడు కూడా ఉండడు. మాకు ఎవరు ఆఫీసర్స్ కూడా రారు. మా అంతకు మేము మళ్ళీ వచ్చి ఈ ఇండ్లను మళ్ళీ పునర్నిర్మించుకోవాలి. మాకు ఏది కూడా ప్రభుత్వం నుంచి సహాయం అందదు. కానీ కాల్పులకు జరిగినప్పుడు మాత్రం ఈ ప్రాంతాన్ని వదిలిపెట్టి వెళ్లాల్సి వస్తుంది అంటూ ఇక్కడ ప్రజలు వాపోతున్నారు. This is Kala, cameraman ధర్మతో తిల్వాడ.